మిత్రులందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో దీపావళి పండుగను గ్రీన్ దీపావళిగా ఎలా జరుపుకోవాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రీన్ దీపావళి పర్యావరణ పరిరక్షణకు ఒక అద్భుతమైన అవకాశం. దీపావళి పండుగను జరుపుకునే సమయంలో పర్యావరణ పరిరక్షణకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. దీనికోసం మనం గ్రీన్ దీపావళి అనే భావన ఈ దిశగా ఒక అద్భుతమైన ప్రయత్నం. గ్రీన్ దీపావళి పండుగలో పర్యావరణానికి హాని కలిగించని విధంగా దీపాలు వెలిగించడం, పూజలు చేయడం, ఆహారం తయారు చేయడం వంటి కార్యకలాపాలు చేపడతారు. సేంద్రియ పూలు, మొక్కలను ఉపయోగించడం, ప్లాస్టిక్ వస్తువులను తగ్గించడం, సేంద్రియ ఆహారాన్ని తయారు చేయడం. గ్రీన్ దీపావళి పండుగను జరుపుకోవడం ద్వారా మనం పర్యావరణాన్ని పరిరక్షించడంలో సహకరించవచ్చు. గ్రీన్ దీపావళి ప్రయోజనాలు ఇప్పుడు చూద్దాం. పర్యావరణ కాలుష్యం తగ్గుతుంది, సహజ వనరుల పరిరక్షణ జరుగుతుంది, ఆరోగ్యం మెరుగవుతుంది, భవిష్యత్తు తరాలకు సురక్షితమైన భూమి లభిస్తుంది. గ్రీన్ దీపావళి పండుగలో చేసే కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలను ఇప్పుడు చూద్దాం. గ్రీన్ దీపావళి పండుగను భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలలో స్వచ్ఛ దీపావళి అని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఆ కార్యక్రమాలను చూద్దాం. ఈ పండుగ కోసం ప్రత్యేకంగా గ్రీన్ దీపావళి మిషన్ ప్రారంభించబడింది.
గ్రీన్ దీపావళి పండుగలో పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన నాటకాలు, సంగీత కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ పండుగ కోసం ప్రజలు తమ ఇళ్లలో గ్రీన్ దీపావళి కార్నర్ ఏర్పాటు చేస్తారు. దీపాలకు బదులుగా సోలార్ లైట్లు వాడటం, ప్లాస్టిక్ పూలకు బదులుగా పచ్చని పూలు వాడటం, పర్యావరణానికి హాని చేయని మెహందీ, హెన్నా వాడటం, దీపావళి తర్వాత చెత్తను సరిగ్గా పడవేయటం. అదేవిధంగా మరికొన్ని కార్యక్రమాలను చూద్దాం. పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన సందేశాలను ప్రసారం చేయడం. ఎన్జిఓలు ఈ సంవత్సరం గ్రీన్ దీపావళి పండుగ కోసం ఒక పెద్ద ప్రచార కార్యక్రమం నిర్వహిస్తోంది. గ్రీన్ దీపావళి పండుగకు భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అధికారిక గుర్తింపు ఉంది. ఈ పండుగ కోసం ప్రత్యేకంగా గ్రీన్ దీపావళి పార్కులు ఏర్పాటు చేస్తారు. ఈ పండుగ అంటే గ్రీన్ దీపావళి కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించబడింది. కనుక ఉపాధ్యాయ మిత్రులారా, ఈ దీపావళి పండుగను గ్రీన్ దీపావళి పండుగగా జరుపుకుందాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మన ఉపాధ్యాయ మిత్రులందరికీ దీపావళి శుభాకాంక్షలు.